చేతబడి అనేది ఉందా? చేతబడి అనేది ఎలా తెలుస్తుంది? మాకు ఎలా తెలుస్తుంది అంటే మాకు చేతబడి చేశారని మాకు వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి? ఆ చేతబడిని మీరు ఎలా తీసేస్తారు?
చేతబడి అనేది ఉంది తల్లి. చేతబడి అనేది ఇంత ముందు తరాలలో చాలా ఎక్కువ. పల్లెటూర్లలో కానీ విలేజ్లో కానీ చూస్తే చేతబడి బాగా చేసేవాళ్ళు. వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో కూడా చేతబడి చేసుకునేవాళ్ళు. అవి చాలామంది మేము విలేజ్లో అడవిలో ఉన్నప్పుడు విలేజ్ నుంచి చాలామంది వచ్చేవాళ్ళు. చేతబడి అనేది ఇప్పుడు కొంచెం ఎడ్డి జనరల్ నాలెడ్జ్ పెరిగింది కాంచి కాలం మారిన దాంట్లో కొంచెం తగ్గింది, కానీ ఇంకా ఉన్నారు చాలామంది నమ్మడం లేదు, కానీ చేసేవాళ్ళు ఉన్నారు.
నమ్మడం లేదు ఎవరు.
చేతబడి అనేది రకరకాలుగా ఉంటుంది. చేతబడిలో నూట ఒక్క రకాలు ఉన్నాయి. వాక్ స్తంభన, బుద్ధి స్తంభన, ఆరోగ్య స్తంభన, బిజినెస్ పరంగా దెబ్బతినేట్టుగా, భార్య భర్తల మధ్య గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండే విధంగా, ఉద్యోగం విషయంలో ఎప్పుడు కిందికి పోయే విధంగా, ఒక్కొక్కరు వాళ్ళ ఏ ఉద్దేశంతో చేస్తారో ఆ ఉద్దేశంతో ఆ పూజలు చేస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది మా దగ్గరకు వస్తారు. చేతబడి ప్రయోగం చేసిన వాళ్ళు ముఖంలో కళ ఉండదు తల్లి, ముఖంలో కళ ఉండదు, ముఖం పాలిపోయి ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా దెబ్బతింటారు, మనసు పరంగా కూడా స్టడీగా ఉండరు. ఒక ఆలోచన వాళ్ళు ఇంతకుముందు ఉన్న విధానంలో నడుచుకోలేరు. వాళ్ళ ముఖం చూసిన వాళ్ళు సంతోషించే విధానం కూడా ఉండదు. ఒక ఆలోచన మీద అనేది వాళ్ళు ముందుకనేది పోలేక యాడికి పోవాలో కూడా తెలియక సతమతమవుతుంటారు. ఆరోగ్యపరంగా దెబ్బతినే వాళ్ళు పక్షవాతం రావడం, ఉన్నట్టుండి మంచిగున్న ఆరోగ్యం కూడా దెబ్బతినడం, ఇవన్నీ చేతబడి ప్రయోగం వల్ల జరుగుతుంటాయి. బిజినెస్లో కోటీశ్వరులు కూడా నేల కోల్పోయే విధంగా తెచ్చే విధంగా చేతబడి పూజలను చేసేవాళ్ళు మేము చూసినాం అనమాట. కొన్ని కొన్ని పూజలు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో అది అనేది జరుగుతుంటుంది.
అది మీకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నాకు ఒకవేళ చేతబడి చేశారు మీరు అన్నట్టే ఆ లక్షణాలన్నీ నాలో ఉంటే మీరు దాన్ని ఎలా కనిపెడతారు?
మేము ముఖం చూసి కనిపెడతాం తల్లి. ముఖం చూసినప్పుడు కొన్ని విషయాలు తెలుస్తాయి మాకు. తర్వాత మీ పేరు మీద ఇగో ఇది వచ్చి అమ్మవారు అంజని వేసే విధానం. ఇది ఎట్లా తయారు చేస్తారంటే పూజకు సంబంధించిన వనమూలికలు కొన్ని ఉంటాయి. అలాంటి వనమూలికల్లో పూజలలో పెట్టి కొన్ని మంత్రాలతో ఈ అంజనం తయారు చేసిన తర్వాత ఆ అమ్మవారు పూజలో పెట్టి ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళ పేరు మీద ఇట్లా తమలపాకు మీద రాసి మేము పూజలో కూర్చొని చూస్తాం. చూసినప్పుడు మాకు అగబడ్డ ముఖంలో అగబడ్డ కొన్ని కళలు ఉన్నాయి కదా, అది ఎంతవరకు నిజం, అది ఎలాంటిది అనేది క్లియర్గా అర్థమైపోతుంది.
ఎవరు చేశారనేది కూడా మీకు తెలిసిపోతుందా?
ఎవరు చేశారు, అది ఏ దిక్కు నుంచి వచ్చింది, దాని ప్రభావం ఎంత,
ఓకే, ఓకే, ఎందు గురించి చేశారనేది కూడా.
ఆ అన్ని తెలిసిపోతుంది. అంజని వేసి చూసినప్పుడు అన్ని తెలిసిపోతుంది. అమ్మవారు ముఖ్యమైన పవర్ఫుల్ అంజనమే. దాని ద్వారా ఆ దుష్ట శక్తి అయినా చెడు గ్రహ అయినా అది ఎలాంటిది, దాని పవర్ ఎంత, దాన్ని నివారించడానికి ఎలాంటి పూజలు చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క పూజకి ఒక్కొక్క అమ్మవారి శక్తి అవసరం అయిద్దమ్మా. శాంతి పూజకి శాంతి అమ్మవారిని చేసుకొస్తాం. లక్ష్మీదేవి, సరస్వతి, కనకదుర్గం తల్లి శాంతి పూజలకి వాళ్ళని వాడతాం. కొన్ని దుష్ట పూజలకి కాళీమాత, భద్రకాళి అమ్మవారు శక్తి పూజలు, దుష్ట శక్తులకి అమ్మవారి పూజలు చేయాల్సి,
ఓకే, మంచికి మంచి దేవతలు, చెడుకి చెడు దేవతలు.
అలాంటి వాటికి అలాంటి పూజలు చేయాల్సి వస్తుంది. అది ఏంటనేది మీ అంజనం ద్వారా చూస్తాం. వచ్చిన వాళ్ళది వాళ్ళ ముఖం చూడగానే మాకు కొన్ని విషయాలు తెలిసిపోతాయి. తర్వాత వాళ్ళ పేరు మీద అంజనం వేసి చూసి ఆ ప్రాబ్లం ఎంతవరకు ఉంది, అది ఏ ఉద్దేశంతో చేయబడింది, దాన్ని నివారించడానికి ఎలాంటి పూజ చేస్తే బాగుంటుంది, ఇవన్నీ చూసి ఖచ్చితంగా చాలామంది చేశాను తల్లి.
అది అమ్మవారి దుర్గాదేవి ఆశీర్వాదంలో మంచి జరిగిపోతుంది.
మంచి జరిగింది. ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ అంజనం చేసేటప్పుడు మీకు తెలిసిపోతుంది, ఈ పూజలో మేం పాల్గొనాలా లేకపోతే మీరే చేస్తారా?
మేమే చేస్తాం తల్లి, మీరు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది వచ్చి అడవిలో చేయాల్సిన పూజలు. ఇక్కడ ముందు చూసుకుంటాం, అది ఎలాంటి ప్రాబ్లం ఏంటి సమస్య అనేది చూసుకుంటాం. తర్వాత అది చేయాల్సిన స్థానం కాడే చేయాలి.
ఓకే, చాలా మంది చెప్తుంటే విన్నాను, చాలా మందికి దయ్యాలు కనిపిస్తాయని, లేకపోతే కళలలో దయ్యాలు కనిపిస్తాయని, ఎవరో వచ్చి మీద పడుతున్నట్టు గాని, అవి నిజంగా ఉన్నాయా? నేనైతే ఇప్పటి వరకు దయ్యాలను అనేది చూడలేదు. అవి ఉన్నాయా? నిజంగా ఉన్నాయా? అసలు అవి ఉంటే మీకు ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు దెయ్యాలనేది ఉన్నది మాట నిజం తల్లి. ఈ దృష్టిలో భగవంతుడు ఉన్నది అంత నిజం.
Okay
ఇది దెయ్యాలు కూడా ఉన్న దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, శక్తులు ఇవన్నీ ఉన్నమాట నిజం. అవి ఏంటంటే కొన్ని ఆత్మలు, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు వాళ్ళు అకస్మాత్తుగా చనిపోయిన వాళ్ళు ఉంటారు. హఠాత్తుగా చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఆశ తీరదు. ఆశ తీరక చనిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మలు తిరుగుతుంటాయి. వాళ్ళు ఒకప్పుడు మనుషులే, చనిపోయి వాళ్ళ కోరిక తీరలేదు కాబట్టి ఆత్మ రూపంలో తిరుగుతుంటారు.
okay okay
అలాంటివి గాలి, ధూళి, దెయ్యం, భూతం ఇలాంటివి ఉంటాయి. మనుషులను బట్టి ఆ ఆత్మల పవర్ను బట్టి వాటి వాటి చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, వాళ్ళ ఆకాంక్షించి వస్తుంటాయి.
ఓకే
మనుషులు చూడగానే వాళ్ళని ఆకర్షించి వాళ్ళ దగ్గరకు వచ్చి వాటి కోరికలు తీర్చుకుంటుంటాయి. కొన్ని కొన్ని భూతాలు పేతాలు అనేది మనిషిని పట్టి పీడిస్తుంటాయి.
okay
అవన్నీ చాలా మందిని చూసాం తల్లి. ఇప్పుడు మనం కొన్ని స్థలాలు పోయి వస్తుంటాం, మంచిగా ఉన్నది ఆరోగ్యం అన్నీ ఉన్నట్టుండి మారిపోతాయి.
okay
గాలి దాని ప్రభావం చిన్నపిల్లగాలికి ఎక్కువ ఉంటుంది ఈ ప్రభావం.
okay
చిన్నపిల్లగాలు మీరు చూసే ఉంటారు, ఏడుపులు ఉన్నట్టుండి మంచిగా ఆడుకునే పిల్లగాళ్ళు ఉన్నట్టుండి ఏడవడం, ఎంత మందులు ఆసుపత్రి పోయినా డాక్టర్ దగ్గర పోయినా ఇది తగ్గవు.
అవును.
ఇలాంటి బాలగ్రహాలు కొన్ని కొన్ని చిన్న పిల్లగాలికి ఎక్కువ గాలి ప్రభావాలు ఉంటుంటాయి. అలాంటి వాటికి కూడా అమ్మవారు ముఖ్యమైన యంత్రం ఉంది. అమ్మవారి పూజలో ఆ యంత్రం తయారు చేసి బాలగ్రహ యంత్రం కడితే ఎలాంటిదైనా చిన్నపిల్లగాళ్ళు భయం లేదు. ఇంక ఈ దెయ్యాలు ఇవి అంటే కొన్ని కొన్ని దెయ్యాలు మన ఇంట్లో పూజ చేసినప్పుడు వెళ్ళిపోతాయి అమ్మ.
ఓకే.
చిన్న చిన్నవి ఉంటాయి దాంట్లో. ఇంట్లో మనం ధూపం వేసుకున్నా అమ్మవారు పూజలు చేసినా భయపడి వెళ్ళిపోతాయి. కొన్ని కొన్ని గుడి గోపురాలు పోయినప్పుడు వెళ్ళిపోతాయి. పెద్ద పెద్ద దేవ శక్తి గుళ్ళు ఉన్నాయి కదమ్మా, పవర్ గల గుళ్ళు ఉన్నాయి కదా, అక్కడ పోయినప్పుడు భూతాలు ఇవన్నీ పెద్దగా ఇబ్బంది లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కానీ ప్రేతాత్మలు, శక్తులు ఇవి వచ్చి అంత ఈజీగా పోతాయి. అది ఒక మనిషిని మీద ఆకాంక్షించి వచ్చిందంటే రకరకాలుగా ఇబ్బంది పడుతుంది. దెయ్యం పడితే ఒక మనిషి పీడించబడతాడు. దెయ్యం పడితే ఒక మనిషికే ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. మీరన్న చేతబడి ఉంది చూసారా, అది వాళ్ళ కుటుంబం మొత్తానికి అన్ని విధాలుగా తగులుతుంది. దెయ్యం ఎక్కువ ఒక మనిషి మీద చూపెడుతుంది. అవన్నీ ఉన్నాయి తల్లి. అలాంటి వాళ్ళు కూడా చాలా మంది వస్తారు మా దగ్గరికి. వస్తే దాన్ని చేయాల్సిన విధానం ముఖం చూస్తే తెలిసిపోద్ది మాకు, వాళ్ళ ముఖం చూడగానే. ఎందుకంటే ఆ అమ్మవారు పూజలు నిష్ఠతో చేయడం వల్ల ఆ అమ్మవారు మహాతల్లి మాకు ఇచ్చిన భాగ్యం అన్నమాట. లేకుంటే ఇలాంటివన్నీ మనం కనిపెట్టకపోతే నివారణ ఎట్లా చేస్తాం తల్లి?
ఓకే.
ఓకే.
అందువల్ల మా మా చిన్న వయసు నుంచి మా తాతగారు ఆ పూజలు విధానాలు నేర్పడం వల్ల అలాంటి వాళ్ళు చూసినప్పుడు మనకి ఆటోమేటిక్గా ఇది కొంచెం నెగిటివ్గా అవ్వబడుతుంది, ఇది ఏంటి, దీని విధానం ఏంటి అనేది అంజనం వేసి చూసి ఆ విధానంలో తెలుసుకొని దాన్ని సరి చేయడానికి ఎలాంటి అమ్మవారి పూజ అవసరపడుతుంది అది కూడా మేము చేస్తాం. చేసి ఎంతోమంది చేసి దెయ్యాలు చేసిన వాళ్ళు, భూతాలు పెట్టిన వాళ్ళు, శక్తులు పెట్టిన వాళ్ళు, కొన్ని కొన్ని శక్తి పీఠాలు కానీ పోయి చేయాల్సి వస్తుంటుంది. భారతదేశంలో దేవుడి నిలయాలు చాలా ఉన్నాయి, దేవుడి శక్తి స్థానాలు చాలా ఉన్నాయి. అక్కడ పోయి చేస్తే ఎలాంటి పూజలైనా ఎలాంటి దుష్ట దుష్ట గ్రహాలకి శుద్ర గ్రహాలకి భయపడే విధంగా ఇప్పుడు లేదు తల్లి. దైవభక్తి, ఆ దేవుడు వశపరుచుకునే శక్తి ఉన్నవాళ్ళు ఎలాంటి దాన్నైనా సరి చేయగలుగుతారు.
ఓకే.
అర్థమైందా? దెయ్యాలు పట్టిన వాళ్ళు వాళ్ళంతా చాలామంది వస్తుంటారు. వాళ్ళ ఆలోచన బట్టి, వాళ్ళ ముఖం చూడగానే వాళ్ళకున్న ప్రాబ్లాన్ని బట్టి చిన్న యంత్రం మంత్రం కడితే పోయేవి ఉంటాయి. కొన్ని కొన్ని పూజలు చేయాల్సినవి ఉంటాయి.
ఓకే.
పూజలు చేసే వాటికి ఖచ్చితంగా పూజలు చేసి దాన్ని కట్టి కట్టి బంధించి భూస్థాపితం చేసేస్తాం.
ఓకే.
అటు చేస్తేనే కొన్ని పోతాయి అన్నమాట.